ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తా ఉన్నాను. మరి ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే జోరయ పట్టణంలో ఉన్నాం. ఇది దాను గోత్రంలో కనిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు ఇది ఏంటయ్యా ఈ యొక్క స్థలము ప్రత్యేకత అంటే, ఇక్కడే సంసోను యొక్క తల్లిదండ్రులు నివసించిన ప్రదేశము. ఎగ్జాక్ట్లీ దేవదూత కనిపించి మాట్లాడిన ప్రదేశంలో మనం ఉన్నాం. చూడండి, ఇక్కడ చూడడానికి వచ్చిన వారందరికీ కూడా ఇక్కడ అన్నీ కూడా కొన్ని కొన్ని వస్తువులు అమ్ముతూ ఉంటారు. అయితే మనం చూస్తూ ఉన్నాం, చెక్కలతోటి అన్నీ కూడా చక్కగా తయారు చేసి ఈ షాప్లో అమ్ముతూ ఉంటారు. ఇది సంసోన్ యొక్క తల్లిలాగా కొన్ని బొమ్మలు, సంసోన్లాగా, అలాగే గొర్రెల్లాగా, అలాగే ఒంట్లలాగా కొన్ని కొన్ని బొమ్మలు ఉంటాయి. అయితే ఇప్పుడు మీకు ఒక ప్రత్యేకమైన స్థలాన్ని చూపించబోతూ ఉన్నాను. చూడండి, ఇక్కడ మనకు అన్ని కనిపిస్తూ ఉన్నాయి. అయితే ప్రాముఖ్యంగా ఈ స్థలంలో ఎందుకు ఇంత ప్రాముఖ్యమైన స్థలము అని చెప్పడానికి ఇష్టపడుతున్నానంటే, చూడండి, ఇక్కడ సంసోన్ యొక్క తండ్రి తల్లిగారు ఉన్నట్టు, అక్కడ పశువులు ఉన్నట్టు, అక్కడ సంసోను పుట్టినట్టు ఉన్నట్టు అన్నీ కూడా మనకి ఎగ్జాక్ట్లీగా వాళ్ళు అలంకరించి పెట్టారనమాట. అంటే చూడడానికి మాత్రమే, ఇక్కడ అన్నీ కూడా ఒరిజినల్ ఏం కాదు, అలా ఉంటారు, అలా ఉండేవారని చెప్పడం కోసమే ఈ యొక్క చిత్రాల్ని వారు ఆ విధంగా పెట్టారన్నమాట. మనం చూస్తా ఉన్నాం. చూడండి, ఈ విధంగా ఇక్కడ అందరికీ కూడా వచ్చిన వారికి ఈ స్థలంలో ఇది జరిగింది అని చెప్పడానికి కొన్ని ఉదాహరణకి కొన్ని వస్తువులు ఇక్కడ పెట్టి కొన్ని అమ్ముతూ ఉంటారన్నమాట. ఈ స్థలాన్ని చూడండి, దేవుని మహిమపరచండి. మరి ఈ స్థలము చూపించడానికి ప్రభువును చూపిన గొప్ప కృపను బట్టి ప్రభువుని ఎంతగానో స్తుతిస్తా ఉన్నాను. మరి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. మరి పరిచర్య మీకు ఆశీర్వాదకరంగాను దీవెనకరంగా ఉంటే మరి మీ యొక్క పరిచర్యను అనేక మందికి పరిచర్య చేయండి. ఈ పరిచర్యలో మీరు పాలుభాగస్తులవ్వండి. మరి పరిచర్య మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రార్థన అవసరాలు కూడా మీరు మాకు నేరుగా మీరు మాకు తెలియపరచండి. మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అనేక మందికి మా ఛానల్ ద్వారా అనేక మందికి Israel దేశంలో మేము అనేకమైన వీడియోలు, అనేకమైన పరిశుద్ధమైన స్థలాలు మీకు చూపించడానికి మేము ఇష్టపడతా ఉన్నాను. మీరు మా యొక్క ఛానల్ని ఫాలో చేయండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. Jerusalem నుండి మీకు శుభాలు తెలియపరుస్తూ నేను మిమ్మల్ని దీవిస్తా ఉన్నాను. వీడియో చూసిన మిమ్మల్ని అందరూ కూడా దేవుడు బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. May God bless you all.